Hi viewers, నేను మీ డాక్టర్ M Z A Askary. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మా వాట్సాప్లో వచ్చిన సందేహాల గురించి ఇవాళ క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, సార్ నాకు ఈడీ ఉంది, కొందరు పిఎంఈ పిఎంఈ ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ ఉంది, అంటే శీఘ్రస్ఖలనం. ఇప్పుడు దీనికి డయాగ్నోస్ చేసుకోవాలంటే అసలు అంగం లోపల ప్రవేశపెడుతున్నప్పుడు లేకుంటే ప్రవేశపెట్టాక తొందరగా వెళ్ళిపోతే దానికి పిఎంఈ ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ శీఘ్రస్ఖలనం అంటారు. వీర్యం వెళ్ళిన తర్వాత అంగం మెత్తపడిపోతే దానికి ప్రీమ్యాచుర్ లేదా అర్లీ ఎజాకులేషన్ అంటారు, శీఘ్రస్ఖలన సమస్య. ఈడీలో ఏంటంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగం ప్రవేశపెట్టిన తర్వాత రెండు మూడు మనం జర్కులు ఇస్తాం కదా, స్ట్రోకులు ఇస్తాం కదా, వీర్యం వెళ్ళకుండానే వ్యాజినాలోనే యోనిలోనే అంగం మెత్తపడిపోయింది అనుకోండి, లేకుంటే పెడుతుండగానే అంగం మెత్తబడిపోయింది అనుకోండి, దానికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. మా దగ్గర ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా ట్రీట్మెంట్ అవుతుంది, అలాగే ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ సమస్య కూడా మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుంది. మీలో ఒక సమస్య ఉన్నా రెండు సమస్యలు ఉన్నా ఈ దీనికి చక్కటి పరిష్కారం ఉంటుంది. ఈ సమస్యలతో మీరు బయటకు పడాలంటే యునాని మందులతో సాధ్యపడుతుంది. మీరు ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, లేదా నా దగ్గర నేరుగా వచ్చి చూపించుకోవచ్చు.